Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వారంతా స్నేహితులు. వైజాగ్ కాలనీ ప్రకృతి అందాలను ఆస్వాదించాలని కారులో బయలుదేరారు. జొన్న రొట్టెలతో పాటు చేపలు, నాటు కోడికూర రుచులు టేస్ట్ చేయాలని భావించారు. కాసేపు ఆగితే సాగర తీరంలో సేద తీరుతూ పచ్చని కొండల నడుమ ఆనందంగా గడపాల్సిన వారిని విధి వెంటాడింది. వారు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురవడంతో ఇద్దరు స్నేహితులు ప్రాణాలు విడిచారు. నల్గొండ జిల్లా చింతపల్లికి చెందిన వట్టికోటి శ్రీకాంత్, శ్రీరామదాసు, హరీష్, ఏరుకొండ రాజేందర్, వాజిద్ నలుగురు కలిసి కారులో వైజాగ్ కాలనీకి విహారయాత్ర కోసం బయలుదేరారు. అయితే గుర్రపు తండా వద్ద కారు అదుపు తప్పి బోల్తా కొట్టడంతో శ్రీకాంత్ అక్కడికక్కడే మృతి చెందగా హరీష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం మృతి చెందాడు. మరో ఇద్దరు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. స్నేహితులిద్దరూ ఒకేసారి చనిపోవడంతో తీవ్ర విషాదాన్ని నింపింది. చింతపల్లిలో తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయి. చేతికందొచ్చిన కొడుకులు చనిపోవడంతో కుటుంబ సభ్యుల రోదన మిన్నంటింది. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శ్రీకాంత్ ఏఐఎస్ఎఫ్ లో పనిచేస్తూ ఉండడంతో గురువారం నిర్వహించిన ఆయన అంత్యక్రియలు ఆటపాటలతో నిర్వహించారు.